అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో యముడిని ఒక బాలుడు ఏ విధంగా మోసం చేశాడు, కానీ చివరికి ఏమైంది, ఆ బాలుడు అనుకున్నది సాధించాడా లేదా చూద్దాం. ఒక చిన్న గ్రామంలో ఒక చతురుడైన యువకుడు నివసించేవాడు. అకస్మాత్తుగా ఒక దినం yamadharmaraja అతని సమీపమునకు వచ్చెను. బాలుడా, ఈరోజు నీ జీవితం యొక్క చివరి రోజు. నా లిఖిత ప్రకారము నిన్ను స్వర్గమునకు తీసుకొని వెళ్ళవలసిన సమయం ఇది అని యముడు మృదువుగా పలికెను. ఆ మాట వినగానే ఆ యువకుడు ఒక్కసారిగా కలవరపడి, ఓ yamadharmaraja, నేను ఇంకా ఈ లోకంలో చేయవలసిన కార్యాలు చాలానే ఉన్నాయి. నేనింకా సిద్ధంగా లేను స్వామి అని భక్తితో వినయపూర్వకంగా వేడుకొనెను. దీనికి యమధర్ముడు శాంతంగా సమాధానం ఇచ్చెను. బాలా, నేను నా ధర్మాన్ని నిర్వహించుచున్నాను. లిపిలో నూతనముగా ప్రథమ స్థానంలో నీ నామమున్నది. నేను నిన్ను తీసుకొని వెళ్ళవలసిన సమయం ఇది. అతని మాటలకు తలవంపు చేశాడు ఆ యువకుడు. అయితే నాది ఒక చిన్న కోరిక. నేను నీతో వచ్చే ముందు నాతో కలిసి ఒక కాఫీ తాగాలి అని అడిగాడు. అప్పుడు ఆ యముడు, నేను నీ కోరికను నిరాకరించను. నీతో కలిసి కప్పు కాఫీ తాగాలనుకుంటున్నాను అని అంటాడు. yamadharmaraja కాస్త చిరునవ్వుతో ఒప్పుకొని ఉంటాడు. బాలా, నీ ఆతిథ్యానికి నేను సిద్ధమై ఉన్నాను, తీసుకొనిరా అని అంటాడు. అతడు కాఫీ తెచ్చి యమధర్మునికి సమర్పించెను. కానీ ఆ యువకుడు లోపల ఒక చిన్న మాయను కలిపెను. అదే నిద్రమాత్రలు కలిపిన కాఫీ. యముడు అది తాగిన తర్వాత కొన్ని క్షణాల్లోనే గాఢ నిద్రలోకి జారిపోయెను. అవకాశాన్ని ఉపయోగించుకున్న యువకుడు యముని మృత్యులిపిని అంటే ఆ లిస్టును తీసుకొని అందులో తన పేరును మొదట్లో ఉండాల్సిన దానిని తీసుకొని చివరకు మారుస్తాడు. కొద్ది సమయం తర్వాత యమధర్ముడు మేల్కొనెను. అంత మాత్రాన కూడా కోప్పడక హాయిగా నవ్వుతూ ఆ బాలుడితో ఇలా పలికెను. బాలా, నీ ఆతిథ్యము నిజంగా ప్రశంసనీయము. నీ తెలివితేటలు నాకు ఆనందాన్ని కలిగించాయి. ఈరోజు నిన్ను తీసుకెళ్లాలనే నా నిర్ణయమును నేను మార్చుకుంటున్నాను. లిస్టులో ఉన్న ప్రకారంగా కాకుండా చివర నుండి నా కార్యాన్ని ప్రారంభించదలిచాను అని అంటాడు. అని చెప్పి యమధర్ముడు తన దారిన తాను సాగి అంటే చివర నుండి ప్రారంభించాడు కాబట్టి చివర్లో తన పేరు ఉంది. దానివల్ల యముడు చివరికి ఆ బాలుడిని తిరిగి యమలోకానికి తీసుకొని వెళ్ళాడు. దీనివల్ల తెలిసిన నీతి ఏంటంటే, మనం ఎంత బుద్ధిమంతులైనను ఎంత ప్రయత్నించినా కూడా కాలచక్రాన్ని మనం మార్చలేము. అలాగే కర్మ నుండి మనం తప్పించుకోలేము.